Hi, hello, నమస్తే అండి. Welcome to my channel Kalyan Properties Hyderabad. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు. ఇవాళ ఒక low budget two B H K flat west facing గల ఫ్లాట్ని prime location of R K Puram Kothapeta దీంట్లో చూపిస్తున్నానండి. ఈ కనిపించే ఫ్లాటే. చాలామంది మమ్మల్ని తక్కువ బడ్జెట్లో కూడా ఫ్లాట్లు చూపించమంటున్నారు. అందులో భాగంగా ఇవాళ మీకు ఒక two B H K flat west facing flat అండి. ఇది ఇది ఎయిటీన్ ఇయర్స్. ఇది చాలా బ్యూటిఫుల్ మెయింటైన్ చేస్తున్నారు. ఓనర్స్ ఉంటున్నారు ఫస్ట్ నుంచి కూడా చాలా బ్యూటిఫుల్గా మెయింటైన్ చేస్తున్నారు. అపార్ట్మెంట్ కూడా చాలా బ్యూటిఫుల్గా మెయింటైన్ చేస్తున్నారు అండి. బయట కూడా చాలా బాగుంటుంది. prime location ఆఫ్ రామకృష్ణాపురం అండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ మీకు మీకు చూపిస్తున్నాను. ఇది నైన్ సెవెంటీ ఎయిట్ ఎస్ఎఫ్టీ గల ఫ్లాటు, ఇరవై ఏడు ఇరవై ఎనిమిది గజాల మధ్య యూడిఎస్ వస్తుందండి. మీకు ఇక్కడ లక్ష ఇరవై వేలు గజం ఉంది ఈ ప్రదేశంలో. ఇది వాటర్ ప్రాబ్లం కూడా ఎటువంటి ప్రాబ్లం లేదండి వాటి వరకు. ఫుల్లీ వాటర్ ఉన్నటువంటి అపార్ట్మెంట్, ఎక్సలెంట్ మెయింటెనెన్స్ ఉందండి. ఫ్లాట్స్ కూడా మంచి సెంటర్లో ఉంటుంది అన్నిటికీ. ఈ ప్రాపర్టీ ఆర్కేపురంలో ఎస్పెషల్లీ రామకృష్ణాపురం, అల్కాపురి, తర్వాత Vasavi colony, green hills, Vijaypur colony, ఈ కాలనీస్కి చాలా డిమాండ్ ఉంటుందండి Dilsukhnagar ఏరియాలో, kothapeta Dilsukhnagar ఏరియాలో. ఈ ప్రాపర్టీకి సంబంధించి చూపిస్తున్నాను. రీసెంట్లీ కూడా రెండు బాత్రూమ్ రెనోవేటెడ్ చేయించుకున్నవి ఇవి. విత్ వుడ్ వర్క్ ఉందండి. వుడ్ వుడ్ వర్క్ ఉంచుకోవచ్చు, మీ ఇష్టం, లేదంటే తీసేయచ్చు. బట్ బాగుందండి, ఉన్న వరకు చాలా బాగుంది. చూడండి, మీరు చూస్తున్నారు వంటిల్లు స్పేషియస్గా ఉందండి. ఎందుకంటే అప్పటి జీవో ప్రకారంగా మీకు తక్కువగా పోతుంది కామన్ ఏరియా, దానివల్ల మీకు చాలా స్పేషియస్గా వచ్చింది ఫ్లాటు. ఇది విత్ బీఆర్ఎస్ అప్లైడ్ కాదండి, బీఆర్ఎస్ ప్రొసీడింగ్ కాపీతో సహా ఉంది. కాబట్టి లోన్ ఎలిజిబిలిటీ కూడా వస్తుంది, లోన్ తీసుకోవచ్చు. ఎవరైనా దీని మీద మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా చూడాలన్నా కానీ మమ్మల్ని సంప్రదించండి. ప్రాపర్టీ చూపించడానికి ఎటువంటి డబ్బులు తీసుకోవడం జరగదండి. కాకపోతే ప్రాపర్టీ కొంటే మటుకు మాది టూ పర్సెంట్ అనేది ఉంటుంది, ఇది కొద్దిగా గమనించండి. తర్వాత ప్రాపర్టీ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఇది మటుకు మర్చిపోకండి. తర్వాత మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మీ వాళ్ళకి షేర్ చేయండి. ఓకే, ఇప్పుడు ఇది వచ్చేసి మీరు చూస్తున్నది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. అలాగే బాత్రూమ్ వచ్చేసి దానికి మధ్యలో కొద్దిగా స్పేస్ ఇచ్చారు, బట్టలు మార్చుకోవడానికి కానీ ఇవన్నీ చేంజ్ చేసుకోవడానికి కానీ ఒక స్పేస్ కూడా ఇచ్చారండి. చాలా బాగుంది ప్రాపర్టీ పరంగా. ఐదో ఫ్లోర్ అవటం వల్ల చాలా బ్యూటిఫుల్ వెంటిలేషన్ ఉంది, గాలి ఇన్ అండ్ అవుట్ అనేది ఉంది. ఎంట్రన్స్లో కూడా మీకు చాలా స్పేస్ ఇచ్చారండి గ్రిల్తో పెట్టుకొని. దానివల్ల ఇది ఒక లేటెస్ట్ జీవో ప్రకారంగా పదకొండు వందల యాభై ఎస్ఎఫ్టీ లాగా ఉండటం జరుగుతుంది. మీకు చూసినప్పుడు అది అర్థమైపోతుంది. ఆ సెంటర్ కూడా అలాంటి సెంటర్ అండి.
రేట్ వచ్చేసి యాభై రెండు లక్షలు కోట్ చేస్తున్నారు ఓనరు. మీకు నచ్చితే వెరీ స్లైట్లీ నెగోషియబుల్ కూడా ఉంటుందండి. మేము లోన్ ఎలిజిబిలిటీ ఉంటే లోన్ కూడా నేనే చేయిస్తాను. రిజిస్ట్రేషన్ వరకు మాది బాధ్యత పూర్తిగా. లోన్ రా ఎలిజిబిలిటీ ఉంటే చాలండి, మీరు ఎలా అయినా తీసుకోవచ్చు. సో మరిన్ని ప్రాపర్టీస్ కూడా చూడాలి అనుకుంటే మీరు దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయటం మర్చిపోకండి. Thank you very much for watching my channel. This is Kalyan. Thank you.